హాయ్ అండి, కాలీఫ్లవర్ కర్రీ ఎప్పుడు మనం ఒకేలా చేసుకోకుండా ఇంట్లో వాళ్ళకి బోర్ కొట్టకుండా ఈరోజు డిఫరెంట్గా చేసుకుందాం. దానికోసం మనకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర కావాలండి. స్టవ్ వెలిగించుకుని దానిపైన మనం కడిగిన కాలీఫ్లవర్ తీసుకుని దానిలో కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు ఇంకా పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకుని రెండు నిమిషాలు వాటిని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం నాలుగు చిన్న సైజు టమాటాలు ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఒక పది జీడిపప్పులు తీసుకోవాలి. ఇంకా దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాలు రెండు, మసాలా ఫ్లేవర్లోంచి రెండు రెబ్బలు, ఇంకా జీలకర్ర తీసుకోవాలండి. తీసుకుని వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ అయిపోవాలండి. ఉడికించిన కాలీఫ్లవర్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక కడాయిని పొయ్యి మీద పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నేను వేస్తున్న నూనెకి కొంచెం నురగలా వస్తుందండి, ఎందుకంటే ఇది సొంతంగా పట్టించిన నూనె, అది కూడా నువ్వుల నూనె. నువ్వుల నూనె బాగా వేడెక్కిన తర్వాత అందులో కొంచెం మనం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. అవి చిట్పట్లాడిన తర్వాత దానిలో మనం కొంచెం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, లైట్గా కొత్తిమీర వేసుకుని దాన్ని మనం బాగా వేయించుకోవాలండి. కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలండి. అప్పుడు తాలింపు మనకు త్వరగా వేగుతుంది, మంచి కలర్ కూడా వస్తుందండి. చూసారు కదా, ఎయిటీ పర్సెంట్ వరకు ఉల్లిపాయలు వేగాయండి. ఇలా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేసరికి ఇంకాస్త మనకి ఆనియన్ కలర్ చేంజ్ అవుతుంది. ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై అయితే మనకి కర్రీ అంత టేస్ట్గా ఉంటుందండి, ఏ కర్రీ అయినా సరే. అందులోనూ మసాలా కర్రీస్ అయితే కనుక కాస్త ఆనియన్స్ కలర్ మారితేనే బాగుంటుంది. చూసారు కదా, మంచి కలర్ వస్తుందండి. దాన్ని మనం అడుగంటకుండా కలుపుకుంటూ ఉంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగే టైంకి ఆనియన్ కలర్ ఇంకాస్త చేంజ్ అవుతుందండి. ఇంకా మనకి మంచి స్మెల్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదండి టమాటాలు, జీడిపప్పు, ఆ పేస్ట్ని వేసుకోవాలండి. వేసుకుని ఈ పేస్ట్ని అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. నేనైతే హై ఫ్లేమ్లో పెట్టే చేసుకున్నానండి. సిమ్లో పెట్టి చేసుకుంటే కాస్త టైం పడుతుంది. నేనైతే హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటానండి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. మనం ఎంత బాగా వేయించుకోవాలి అంటే ఆ మసాలాలోంచి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేయాలండి. మసాలా నుంచి సపరేట్ అయిపోవాలి. అప్పుడే మసాలా బాగా వేగినట్టు అర్థం.
ఈ పేస్ట్ ట్వంటీ పర్సెంట్ వేగిన తర్వాత అందులో కారం, చికెన్ మసాలా కానీ ఏ మసాలా మనకి అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే చికెన్ మసాలా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఉండాలండి. వాటిని ఆపకుండా కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం వేసే కారం మసాలా కూడా ఆ పేస్ట్లో బాగా మిక్స్ అవుతుంది. మిక్స్ అయ్యి అలాగే ఆయిల్లో బాగా వేగుతుంది కూడానండి. చూసారు కదా పేస్ట్ నుంచి ఎంత బాగా ఆయిల్ సపరేట్ అవుతుందో. ఇప్పుడు సపరేట్ అయిపోయింది కదా. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీటిలోంచి తీసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ మసాలాలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి, రెండు కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి జస్ట్ ఒక్క నిమిషం పక్కన పెట్టుకోవాలండి. ఒక నిమిషం మూత పెట్టుకుని పక్కన పెట్టుకుంటే ఆ మసాలా మొత్తం కాలీఫ్లవర్కి పడుతుంది. ఇప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. రెండు నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత అండి దీనిలో మనకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. నేనైతే కాలీఫ్లవర్ ముక్కలన్నీ ములిగేలాగా వేసుకున్నాను. ఎందుకంటే కాలీఫ్లవర్ మనకు ట్వంటీ పర్సెంట్ ఉడికింది, ఇంకో టెన్ పర్సెంట్ మూత పెట్టుకున్నాక ఉడుకుతుంది. మిగిలిన సెవెంటీ పర్సెంట్ ఈ మసాలాలోనే ఉడకాలండి. అది మనం బాగా నీళ్ళు పోసుకుని దాన్ని సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అలాగే పక్కన పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఉప్పు కారం చూసుకొని మనం తినేదాన్ని బట్టి వాటిని అడ్జస్ట్ చేసుకోవాలండి. చేసుకుని బాగా ఉడికిన తర్వాత అందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా Tasty గా ఉంటుందండి. మీకు నచ్చుతుంది తప్పకుండా. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే రెడీ. Thank you for watching. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, subscribe చేసుకోండి.
కో కోసుకొని ఉంచుకుంటే.